హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? హైదరాబాద్ బోనాలు అంటే ధూమ్ ధామ్ ఉంటుంది అంతే మరి. ఒకసారి మీరు కూడా సౌండ్ వినండి. చాలా అద్భుతంగా ఉంది కదా! నాకు కూడా చాలా చక్కగా అనిపించింది. కేవలం బోనాలు అనేది ఒక పండుగ అయితే అస్సలు కాదు. తెలంగాణ అంటే ఏంటి అనేది చూపించాలి అంటే ముందు బోనాలే. ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే ఒకళ్ళిద్దరు చేసుకునే పండుగ అయితే అస్సలు కాదు. మొత్తం ఊరంతా చేరి ఒక చోట బోనాలు చేసుకుంటూ, ఆడుతూ, పాడుతూ, డాన్స్ చేసుకుంటూ, డీజే ఏ మాత్రం తక్కువ అనిపించలేదు. ఆ డప్పుల సౌండ్ వింటుంటే చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకొద్దిసేపు ఉంటే నేను కూడా పోయి డాన్స్ చేస్తానేమో అనిపించింది. చూడండి, మనం కొద్దిసేపు ఏదైనా బరువు మోస్తున్నాము అంటే ఎంత బరువు అనిపిస్తుంది. కానీ అమ్మవారే నడిపిస్తుందేమో అనిపించింది. ఆ బోనం నెత్తిన పెట్టుకొని వాళ్ళు డాన్స్ చేస్తూ ఆ డప్పుల సౌండుల మధ్య అద్భుతంగా ఆహ్, చాలా ఇదొక తెలంగాణ పండుగ అంటే ఇది మరి. ఇంతకీ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? కామెంట్ చేయండి ఏమనిపించింది?